అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 45వ రోజుకి స్వాగతం. 4వ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో 11వ అంశం సిద్ధులు. ఈ సిద్ధులు అనే అంశంపై పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. సిద్ధులు అంటే మహిమలు. సిద్ధులను ప్రదర్శించడం తప్ప భగవాన్? సిద్ధులను కోరరాదు, అవి అహంకారాన్ని పెంచుతాయి. అన్ని సిద్ధుల కన్నా ఆత్మసిద్ధి గొప్పది. తనను తెలిసిన వారికి అంతా సిద్ధియే. ఆత్మసిద్ధి లేకుంటే తక్కిన సిద్ధులు స్వప్న సిద్ధులతో సమానం. స్వామి, జ్ఞానం పొందకముందు సాధించిన సిద్ధులు జ్ఞానం పొందిన తర్వాత నిలుస్తాయంటారా? తప్పకుండా నిలుస్తాయి. జ్ఞానానికి సిద్ధులు అడ్డం కావు. ఇవి మోక్ష మార్గానికి అడ్డు కావచ్చు. మరి పతంజలి యోగ సూత్రాల ద్వారా సిద్ధులు సంపాదించటం మంచిదేనా అండి? ఆత్మదర్శనం ముందు ఈ సిద్ధులన్నీ ఉపచపన, వట్టి నీడలు. ఇవన్నీ మనసు యొక్క అభ్యాస పాటవం మీద ఆధారపడి ఉంటాయని పతంజలే చెప్పారు. మరి ఆత్మజ్ఞానంలో సిద్ధులు కూడా ఉంటాయా స్వామి? నిత్యము అత్యంత పరిచితము అయినది ఆత్మ. సిద్ధులు విజాతీయాలు. ఒకటి ప్రయత్న సాధ్యం, రెండవది కాదు. సిద్ధులు మనస్సు వాంఛించేవి, వాటిని అదుపులోనే ఉంచాలి. మనస్సు నశిస్తే కానీ ఆత్మ సిద్ధించదు. అహంకారం ఉంటేనే సిద్ధులు వ్యక్తమవుతాయి. అహంకారం ఉంటేనే పరులు గోచరిస్తారు. అది లేకుంటే వారు కనిపించరు. అహాన్ని తొలగిస్తే ఎవ్వరికీ బరువు తెలియరాదు. ఇట్టి ప్రశ్నలకు తావులేదు. ఆత్మజ్ఞానానికి సిద్ధులతో పనేమి? ఆత్మజ్ఞానంతో పాటు సిద్ధులు కలగవచ్చు, లేకను పోవచ్చు. ఆత్మానుభూతి పూర్వం వానిని కోరి ఉన్నవానికి ఆత్మసిద్ధి తర్వాత అవి స్ఫురించవచ్చు. అట్టివేవి కోరకనే కేవలం ఆత్మానుభవమే అభిలషించేవారున్నారు. వారు అట్టి శక్తులను ప్రదర్శించరు.
ఆత్మజ్ఞానం కలిగిన తరువాత కూడా సిద్ధులకై యత్నించటం, సాధించటం ఉంది. కానీ అట్టివి ప్రయోజనాన్ని అర్థించినవి, అంటే పరుల మేలునకు ఉపయోగించేవి. సారమేమంటే పరుల శ్రేయస్సుకై ఆత్మజ్ఞులు స్వప్రయత్నంగా సిద్ధులను సాధిస్తారు. కానీ ఆ శక్తులు తమవి అన్న భ్రాంతికి వారు వశులు కారు. 12వ అంశం దుఃఖం. ఈ అంశంపై భగవాన్ సమాధానాలు విందాం. స్వామి, దుఃఖాన్ని పోగొట్టుకునేదెట్లా? <laughs> దుఃఖం బయట లేదు, నీ లోపలే ఉంది. సూటిగా చెప్పాలంటే అది నీ అహంకార రూపంలో ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అహంకార స్వరూపమే దుఃఖం. అసలు నిన్ను నీవు కొన్ని పరిమితులకు కుదించుకొని ఆ పరిమితులను అధిగమించటానికై వేదనాయుతమైన దీర్ఘ జటిల పోరాటం చేస్తావు. అహంకారం వల్లే దుఃఖం వస్తుంది. తనకొక రూపం, నామం ఉందని భావించడమే దుఃఖహేతువు. ఈ రూపనామాల్ని అధిగమిస్తే సర్వత్రా నిండిన ఆత్మవే నీవవుతావు. దుఃఖాన్ని తొలగించటానికి బాహ్యముఖమైన నీ దృష్టిని అంతర్ముఖపరచాలి. ప్రపంచం, బాధలు సత్యం కావు. ప్రపంచంలో ఉండే దుఃఖానికి భగవంతుడు కారణం కాదు. భగవంతుడు పరిశుద్ధుడు. ఆయన ప్రతి చర్య పరిశుద్ధమైనది. నీవు వాటిని దుఃఖంగా చూస్తున్నావు. అది నీ చూపులో, అహంకారంలో ఉంది. అనంతమైన ఆత్మ నుండి నిన్ను వేరుపరుచుకోవడమే దోషం. ఇక్కడ నుండే అహంకారం తలెత్తుతుంది. భగవాన్, మనం ప్రేమించిన వారెవరైనా మరణిస్తే దుఃఖం కలుగుతుంది. మరి దాన్ని నివారించడానికి మార్గం అందరినీ ప్రేమించడమా? అసలెవరిని ప్రేమించకనే ఉండటమా? ఉపాయం ఏమిటి స్వామి? ఒకరు చనిపోతే దుఃఖం ఆ బ్రతికి ఉన్నవారికి. దుఃఖం పరిహరించే అంటే విడువదగిన మార్గం బతికుండటమే. దుఃఖి ఎవడో వానిని నాశనం చేయి, అప్పుడింక బాధపడేవాడుండడు. అహంకారం చనిపోవాలి, అది ఒక్కటే మార్గం. స్వామి, దుఃఖం నుండి తప్పుకోవడం ఎలాగా?
ఆ దుఃఖం గారికి ముక్కు, చెవులు, కళ్ళు అంటూ రూపం ఉందా? దుఃఖం అనేది మనం కోరని, ఇష్టపడని అనాహ్వానితమైన తలంపు. మనస్సు దుర్బలం కావటం వల్ల ఆ తలంపును నిరోధించలేకపోతుంది. భగవంతుని ఆరాధన వల్ల మనస్సును దృఢపరుచుకోవచ్చు.
అయితే దుఃఖం ఆగంతుకమనే కదా పెద్దల వాక్యం? అంటే దుఃఖం అతిథి అనే కదా భగవాన్?
అవును, దుఃఖం ఆగంతుకమే, సుఖమే యథార్థం. ప్రతి జీవి సుఖం కావాలని అనడం అసలు తన సహజ స్థితి సుఖరూపం కావడం వల్లనే. ఆగంతుకమైన దుఃఖాన్ని పోగొట్టడానికే అన్ని సాధనలు ఉన్నాయి. తలనొప్పి మధ్యలో వచ్చింది కనుకనే మందు వేసి పోగొట్టాలి. పుట్టింది మొదలు చచ్చేదాకా ఉండేదైతే పోగొట్టుకోవడం ఎందుకు? రోగాలు, వ్యాధులు డాక్టరు వైద్యం వల్ల తగ్గినట్టే అనేక ప్రతిబంధకాల వల్ల కలిగే దుఃఖం ఆ ప్రతిబంధకాలను శాంతింపజేసే సాధనల వల్ల తొలగించవచ్చు. ఇదొక వ్యాధి. దీనికి మూలం అజ్ఞానం. దానికి జ్ఞానమనే మందు పడితే అంతర్భూతమై ఉన్న అన్ని రకాల వ్యాధులు ఒకేసారి పోతాయి.
13వ అంశం సుఖం.
భగవాన్, సుఖం యొక్క స్వభావం ఏమిటండి? సుఖం బాహ్య వస్తువుల మీద ఆధారపడి ఉందని తెలిస్తే ఆ బాహ్య వస్తువులు పోతే ఆ సుఖము పోవాలి. నిజానికి మనిషికి సుఖానుభవం ఎట్లా కలుగుతుంది? గాఢ నిద్రలో సమస్త ఐశ్వర్యం, చివరకు శరీరాన్ని కూడా వదిలి ఎక్కడికో వెళ్తున్నాడు. అప్పుడు ఎంతో దుఃఖంగా ఉండి ఉండాలి మరి. అట్లా కాక ఎంతో సుఖంగా ఉంటున్నాడు. అందుకే ప్రతివారు నిద్రపోవటానికై ఆసక్తి పడుతున్నారు. అంటే అర్థమేమిటి? సుఖం అనేది బాహ్య వస్తువులలో లేదని, తనలోనే ఉందని తేలింది. సుఖ సముద్రం నీలో ఉందని గుర్తించాలి. నిజం చెప్పాలంటే సుఖమే నీ స్వరూపం. అందుకే ప్రతివారు సుఖాన్ని కోరుతున్నారు. పొరపాటల్లా దాన్ని బయట వెతకటం, లోపల వెతకాలి. ఆనంద జలధిని కప్పి ఉన్న అజ్ఞాన కవాటాలను తెరవాలి.
భగవాన్, సుఖం అంటే ఏమిటి? అది ఆత్మలో ఉందా, వస్తువులో ఉందా, లేక ఆత్మ వస్తువుల సంయోగంలో పుడుతుందా?
మనం కోరిన వస్తువులు లభ్యపడినప్పుడు లేక మనస్సులో భావించినప్పుడు, మనకు అయిష్టమైన వస్తువులు ఎదురు కానప్పుడు, వాటిని మనస్సులో భావించనప్పుడు సుఖంగా ఉన్నామని తలుస్తాం. ఈ సుఖం సాపేక్షం, ఇతర వాటిపై ఆధారపడి ఉంటుంది. అందుకే దీనిని సుఖం అని అంటున్నాం. ఆనందం వేరు. మనం నిత్య నిరతిశయ ఆనందాన్ని కోరుతున్నాం. ఈ ఆనందం వస్తువులో లేదు, వస్తు సంయోగంలోనూ లేదు. అది కేవలం ఆత్మస్వరూపం, సర్వస్వతంత్రమైంది, శాంతి పూర్ణమైంది. మీది మిక్కిలి అది సహజ స్థితి. ఈ స్థితి ప్రయత్నానికి అప్రయత్నానికి ఆవలిది. అయితే ఈ స్థితి లభ్యం కానంత వరకు ప్రయత్నించవలసిందే. ఒకసారి ఈ ఆత్మానందాన్ని రుచిమరిగిన వారు ఇక వదలలేరు, వదలి బయట నిలవలేరు. అయితే జ్ఞాని ఎంతటి బృహత్తర కర్మలో మునిగి ఉన్నా అతని మనస్సు మాత్రం ఈ మహదానందంలో మగ్నమై ఉంటుంది. భగవాన్, మరి ఈ శాంతిని పొందటానికి ఏం చేయాలండి? ఈ ప్రపంచం నేను అనే తలంపుపై ఆధారపడి ఉంటుంది. ఆ తలంపు పోగానే దానితో పాటు ప్రపంచము, దుఃఖము పోతాయి. నిద్రపోతున్నప్పుడు నేను ఉంటుంది. నిద్రలో సుఖము, మెలకువలో దుఃఖము ఉంటుంది. నిద్రలో నేను అనే తలంపు ఉండదు, మెలకువలో ఉంటుంది. నిద్రలోని సుఖం అప్రయత్నంగా వస్తుంది. అందుకే నిద్రలో అనుభవించే ఆనందాన్ని జాగ్రత్తలో కూడా పొందటానికై యత్నిస్తున్నాం. అందుకే యత్నం అవసరం. నేను అనే తలంపు పోగొట్టడమే ఆ యత్న ఫలం. మాస్టర్స్, ఆనందం అనే అంశంపై భగవాన్ సమాధానాల్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.